Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా బటర్ నాన్. కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమాటాలు, జీడిపప్పు. ఫస్ట్గా ఒక మిక్సీ తీసుకొని దాంట్లో ఎర్రగడ్డలు వేసుకోవాలా, తెల్లగడ్డలు వేసుకోవాలి. దాని తర్వాత అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా వేసుకొని దాంట్లో టమాటాలు వేసేసి కొంచెం జీడిపప్పు, గసగసాలు వేసి బాగా పేస్ట్ పట్టండి. అంతలోకే ప్యాన్లో ఆయిల్ వేసుకొని దానికి కావాల్సిన బిర్యానీ ఆకు, జీలకర్ర, పట్టా, మొగ్గ వేసుకొని మనం చేసుకున్న పేస్ట్ ఎత్తి దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేయండి మగ్గేదాకా. దాంట్లో కొంచెం సాల్ట్, మీకు తగినంత సాల్ట్ వేసుకొని పసుపు వేసుకోండి, 1 టీ స్పూన్ పసుపు. కాసేపు మూత పెట్టేసి అంతలోకి మనం మైదా పిండి కలుపుతున్నాం. బటర్ నాన్ చేయడానికి మైదా పిండి కలిపి దాంట్లో ఉప్పు, నూనె, నీళ్ళు వేసి బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. దాంట్లో సాల్ట్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేయాలి. దాంట్లో కొంచెం పాలు పోసుకోండి మనకు సాఫ్ట్గా రావడానికి కోసం. ఇప్పుడు మెత్తగా మెత్తగా ఇది చేసినాక ఇప్పుడు మనకు అది అంతలోకే మన కూర వచ్చి మగ్గు ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో వచ్చి గరం మసాలా, జింజర్ పౌడర్, కారం, మీకు తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం షుగర్ వేసుకోండి, అంత కారం లేకుండా కొంచెం స్వీట్గా. మీకు బటర్ కావాలంటే బటర్ వేసుకోండి, గీ కావాలంటే గీ వేసుకోండి. ఇప్పుడు దాంట్లో పన్నీర్ పీసెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పన్నీర్, క్యాప్సికమ్ పీసెస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మన లాస్ట్లో కొత్తిమీర ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మన పన్నీర్ కూర రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ కూర ఎట్టుందా అని. ట్రై చేసి కొంచెం కమెంట్ చేయండి friends. Like, share, subscribe friends. ఇప్పుడు మనం బటర్ నాన్ తయారు చేసుకుందాం. మీ కాడ పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్, పూరీ ప్లేట్ ఉంటే పూరీ ప్లేట్లో రుద్దుకోండి. మా కాడ పూరీ ప్రెస్ ఉంది కాబట్టి పూరీ ప్రెస్తో మేము బటర్ నాన్ తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. అది వచ్చి ఒక ప్లేట్లో చేసుకొని వెంటనే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ బాగా ప్యాన్ హీట్ ఎక్కేటట్టుగా. అదేం లేదు ఫ్రెండ్స్, కొత్తిమీర, ఆయిల్, గార్లిక్ ఫ్రెండ్స్ అది. ఇప్పుడు పోయి ప్యాన్ మీద వేసి ఇది చేద్దాం ఫ్రెండ్స్. రండి, కొద్దిగా బటర్ వేసుకోండి దాని మీద. కాసేపు దానిపైన స్టవ్ మీద కొంచెం కాల్చుకోండి ఆ బటర్ నాన్ టేస్ట్ వచ్చేదానికి అని. ఇప్పుడు మన paneer butter masala butter naan ready friends. అందరు తిని చూసి ట్రై చేసి కమెంట్ చేయండి friends. Please like, share and subscribe to my channel. Thank you friends.